సంక్షిప్త సమాచారం సమాజ శ్రేయస్సు కొరకు సొంతలాభం మానుకొని సామాజిక అభివృద్ధికి జీవితాన్ని అంకితం చేయాలని నిర్ణయించి అందుకోసం ఆర్నిశలు ప్రజారోగ్యంపైన, పర్యావరణ పరిరక్షణపైన, సామాజిక రుగ్మతలపైన విప్లవ యోధునిగా శ్రీకాకుళంలో వాడవాడల మారుమూల గిరిజన మత్స్యకార గ్రామాల్లో, పట్టణాల్లో గల మురికివాడల్లో తనదైన శైలిలో నిరంతరం ఒక మైకు పట్టుకుని నినాదాల కోట్లు వేసుకుని ప్రతి వారిని ఆకట్టుకునే విధంగా ప్రతిరోజు ఎక్కడో ఒక దగ్గర చిన్న సమావేశం పెట్టి ప్రసంగించడమే నిత్యకృత్యం. సభలు, సమావేశాలు నిర్వహించి సమస్యల పట్ల వారిని చైతన్యపరుస్తూ తన పేరునే ఎయిడ్స్ వెంకటస్వామిగా, రక్తదానం వెంకటస్వామిగా, టీబీ వెంకటస్వామిగా, పోలియో వెంకటస్వామిగా, నీరు మీరు వెంకటస్వామిగా, బెలూన్ వెంకటస్వామిగా అందరికీ పరిచయస్తుడైన అరవై వేలకు పైగా కార్యక్రమాలను స్వచ్ఛందంగా వివిధ గౌరవ పదవులతో, వ్యక్తిత్వ హోదాలతో సమాజాన్ని చైతన్యం చేశారు.
Welcome to Kanuka news, అలాగే ఎన్ఎంఎల్ న్యూస్. మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్న స్వామి గారిని ఒకసారి ఈ టీ షర్ట్లు అంటే ప్రతి ఒక్క కోటికి ఒక ప్రత్యేకత ఉందని ఆయన చెప్తున్నారు. అదే పనిగా ఆయన ద్వారా కూడా మనం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. సార్ నమస్తే సార్. ఇప్పుడు ఇన్ని రకాలుగా ఇన్ని సబ్జెక్టుల మీద మీరు ఒక్కొక్క దానికి అంటే ఒక్కొక్క సబ్జెక్ట్ కి ఒక్కొక్కటి మీరు పెట్టడం జరిగింది. అదే విధంగా దీని ప్రత్యేకతలు, ఇది ఏ టైంలో మీరు యూజ్ చేస్తారు దాన్ని చెప్పండి.
మన సంవత్సరంలో రక్తదానం దినాలు వస్తాయి, అవయవదాన దినం ఉంటుంది, ఎయిడ్స్ డే ఉంటుంది, టీబీ అవేర్నెస్ డే ఉంటుంది, జనాభా నియంత్రణ దినం ఉంటుంది. ఇలా మూడు వందల అరవై రోజుల్లో కూడా సామాజిక ప్రయోజనకరమైనటువంటి డేట్స్ ఉన్నాయి.
చెప్పండి సార్.
దానికి తగ్గట్టుగా ప్రతిదీ ముప్పై సబ్జెక్టులలో నేను అనుభవాన్ని సంపాదించాను.
ఓకే
అది మొట్టమొదటి ఏమిటి అంటే, నా వయసు ఇప్పుడు డెబ్బై మూడు సంవత్సరాలు.
సార్.
నేను బిఏ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో చదువుతున్నప్పుడు దివిసీమ ఉప్పెన వచ్చింది. అప్పుడు నేను నేను సోషల్ సర్వీస్ సెక్రటరీని. అందుకు నా బాధ్యతగా బట్టలను చుట్టుపక్కల గ్రామాల్లో కలెక్ట్ చేసి లారీ బట్టలు పట్టుకెళ్ళి అక్కడ వారికి దానం చేస్తూ, అక్కడ శవాలు దహనం చేస్తూ ఉంటే తెల్లవారి దివిసీమలో సూర్యుని చూసి, సూర్యదేవ, ప్రతిదినము ఇరవై నాలుగు గంటల కాలం ప్రతి జీవికి ఇచ్చాం, ఎనిమిది గంటల కాలము ఆహార నిద్ర మైథునాలకు చాలు, ఉన్న ఎనిమిది గంటల కాలము ప్రభుత్వ ఉద్యోగైన వృత్తిలో తన నిమగ్నతతో, నైపుణ్యంతో, ఏకదృష్టితో సామాజిక ప్రయోజనం కోసం తన వృత్తి తాను చేసుకోవచ్చు, ఉద్యోగం చేసుకోవచ్చు.
అవును.
ఉన్న ఎనిమిది గంటల కాలం నేను సంఘ సేవ చేస్తానని ఒప్పుకున్నాను. ఆ ఇరవై నాలుగు గంటల్లో పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి ఈనాటి వరకు ఎనిమిది గంటల కాలం సంఘ సేవ, ఎనిమిది గంటల కాలం నా వృత్తి జ్యోతిష్కుని. ఇప్పుడు మనం బ్రతకాలి కదా, నాకేమి ఆస్తి కానీ సెంటు భూమి కానీ సొంత ఇల్లు కానీ లేదు రెంటెడ్.
ఉమ్. అవును అవును సార్.
ఆ విధంగా బ్రతకవచ్చు ప్రతి మనిషి కష్టపడే.
అవును
మానవుడికి జ్ఞానం భగవంతుడు ఇచ్చాడు.
అవును
సో కష్టపడేటటువంటి కాలాన్ని దుర్వినియోగం చేసుకున్నాను. సో జ్యోతిష్ శాస్త్రాన్ని ఆపోసన పట్టాను.
అంతే. ఉమ్,
ఆ విధంగా వైద్యము, డిప్లొమాస్ ఇన్ హోమియోపతి, నా డిగ్రీస్ మీకు చూపిస్తాను. సో అనాటమీ, ఫిజియాలజీ, పారాసైటాలజీ నేర్చుకోవాలని చెప్పి అన్ని బుక్ బుక్స్ కూడా తిరిగేసేసాను.
ఉమ్, ఉమ్.
తిరిగేసి I learned అంటే I must be equal more than M B B S.
Okay
అలాగైనప్పుడే సేవ చేస్తాను, డబ్బు కోసం కాదండి, సంపాదించలేదు నేనేమి. ఇవన్నీ సన్మానాలండి, దయించి జ్యోతిష్కంలో ఇవి ఉన్నవి నాకు కాదు. అయితే ఏమైందంటే ప్రతి కోటికి కూడా చూడంగానే ప్రజల్లో ఒక చైతన్యం వస్తుంది.
సార్. ఉమ్, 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 ఉమ్,
ఇది చూసారా, అందులో డైలాగ్స్ ఉంటాయి, పోలియో చుక్కను వేసుకోవాలని చెప్పి.
ఉమ్. అవును.
ఆ పోలియో ఎందుకు ఉంది, పోలియో చుక్క ఆగాబా, పసిజంజి పోలియో చుక్క ఆగాబా అని కొండ భాష నేర్చుకుని వాళ్ళకి చాలా మూఢనమ్మకాలు. ఆదివారమే భారతదేశం మొత్తం ఒకే దినం ఒకేసారి పోలియో చుక్కలు వేస్తే ఎప్పుడు పోలియో ఉండదు అనేది ప్రపంచ రోటరీ ఇంటర్నేషనల్లో నాకు ఇక్కడ డిస్ట్రిక్ట్ చైర్పర్సన్గా, అంటే ఉచితం అండి, జీతాలు ఉండవు. ఆ విధంగా ఇస్తే దాన్ని నేను పోలియో నివారణ ఈ జిల్లాకి చేశాను ముప్పై సంవత్సరాల క్రితం నుంచి. సో ఇప్పుడు ఒక్క పోలియో పోలియో లేదు.
ఉహు.
నేను ఇప్పటికీ రోటరీ ఇంటర్నేషనల్లో, రోటరీలో నాకు చాలా ఆ సర్టిఫికేట్స్ చూపిస్తాను.
ఓకే. ఉమ్,
Rotary International has given lot of certificates about removal of the polio. ఇక నా పుట్టినరోజు ఎయిడ్స్ డే, డిసెంబర్ ఫస్ట్ పంతొమ్మిది వందల యాభై మూడు.
ఉమ్, ఉహు.
కాబట్టి ఈ దేశంలో ఎయిడ్స్ ఉండకూడదు. సీతారాముల జీవన గమనం ఎయిడ్స్ నివారణకు రామబాణం. కలుషితమైన సూదులు కడుపు నిండా వ్యాధులు, వద్దు వద్దు సూది మందు ఉంది ఉంది ముందు ముందు ఎయిడ్స్ వ్యాధి, పరస్త్రీ శృంగారం హెచ్ఐవి బంగారం, పరపురుష శృంగారం ఎయిడ్స్ రహదారి. ఏకపత్ని వ్రతం పాటించండి, ఏకపతి వ్రతం పాటించండి. ఏ పుణ్యభూమి భారతదేశమో, ఏ ప్రపంచ దేశాలకు ఆధ్యాత్మిక నీడనిచ్చిందో అటువంటి పుణ్యభూమి నేడు అంతర్జాతీయ ఎయిడ్స్ కేంద్రం కాకుండా ప్రతి పౌరుని యొక్క బాధ్యతని సంతలు సంతలు ఒకే వారంలో లక్ష మందిని కలవగలను. ఎందుకంటే మన జిల్లాలో ఏడెనిమిది సంతలు ఉన్నాయి.
అవును అవును సార్.
శనివారం నాడు ఇక్కడే ఆమదాలవలస పక్కన సీతంపేట సోమవారం, ఆదివారం నరసన్నపేట, మొత్తం నరసన్నపేట పక్క ఊర్లో లక్షవారం.
ఉమ్,
సంతల్లో ఒక్కసారి పదిహేను ఇరవై వేల మందికి ఒకేసారి వాళ్ళ సబ్జెక్ట్ ఇచ్చేవచ్చు.
ఉమ్,
అలా I created lot of awareness the thirty thirty types of subjects.
Um,
Subjects ముప్పై, కానీ కోట్లు ఎనభై ఉన్నాయంటే ఇమీడియట్గా రెస్పాన్స్ అయ్యేది, డైలాగ్ మారిపోద్ది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు లోక్ అదాలత్ను జ్యుడిషియల్లో పనిచేస్తున్నాను, సో లోక్ అదాలత్ ర్యాలీస్ తీస్తే చేస్తాను.
ఉమ్, ఉమ్,
ఇంకో ఇంకో పోస్ట్ నాకు ఇచ్చారనుకోండి, దాని యొక్క దాన్ని రా చేస్తాను.
ఉమ్,
రేపు చూడండి, చూసారా ఏంటిది, భారతదేశం స్వతంత్రం అనేటటువంటి అమృత ప్రతి దానికి కూడా దేనికి దానికే ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే దేశభక్తి కావాలి.
ఉమ్, ఉమ్.
ఈ దేశభక్తి కోటండి ఇది.
ఈ విధంగా మీకు ఏది అడిగితే నేను చూపిస్తాను. కరోనాని ఎలా నివారించాలనేది ఈ డ్రెస్ వేసుకుని వెళ్ళిపోతాను. అప్పుడు నాకు ఒక రకమైనటువంటి ఆవరించినట్టు ఒక భూతం, I can talk anything.
అంతే.
ఆ సబ్జెక్టుని ఎవరు అనర్గళంగా మాట్లాడుతూ అందరి యొక్క దృష్టిని నేను ఆకర్షిస్తూ నా మాటలు చెవిట్లో చక్కగా వినిపించేటటువంటి అర్థమయ్యేటట్టు చేయటానికి ఇది నాకు అవసరం.
ఎస్, హండ్రెడ్ పర్సెంట్
ఇలా చూడంగానే ఈ సబ్జెక్టు అనేది వాళ్ళకి.
అదండి ఇప్పటిదాకా ఆయన మాటల్లో మనం విన్నాము. అలాగే ఆయన సంతలు అన్నది ఏంటంటే మన కొన్ని గ్రామాల్లో కొన్ని ఊర్లో మనం ఆ సండే మార్కెట్స్ అంటాం కదా, అలాగా సంతల్లో అంటే కొన్ని వేల మంది ఆ రోజు అక్కడ ప్రత్యేకంగా కొన్ని వాళ్ళు నిత్యావసరం సరుకుల కోసం ఆ సంతకొచ్చి దగ్గర దాదాపు వెయ్యి మంది వెయ్యి పదిహేను వందల మంది ఉన్న దగ్గరలో ఆయన ఆ సబ్జెక్ట్ ప్రకారంగా ఏదైతే నేను ఈ రోజు నేను ఈ బ్లడ్ డొనేషన్ గురించి మాట్లాడాలి లేదా ఈ ఆరోగ్య పరికరం కోసం మాట్లాడాలన్నప్పుడు ఆయన ఆ డ్రెస్ ని ధరించి ఏదైతే చెప్పాలని ప్రజల దగ్గరికి వెళ్ళాలనుకుంటారో అదే డ్రెస్ ని ధరించి ఆయన స్ఫూర్తితో పది మందికి మనమే మన గురించి మనం చెప్దాము, ఇంకొకరికి ఇంకొకరికి చెప్పాలి అన్న సబ్జెక్ట్ తో ప్రతి సండే అలాగే కొన్ని వారాలు నియమంతలు ఉంటాయండి ఇక్కడ సంతలకి.
ఓకే.
ఆ సంతల్లో వెళ్ళి ఈయన ఆ ప్రవచకం ఏదైతే ఉందో ఆ ప్రజల ముఖంగా ప్రజల్లోకి వెళ్ళి ఒక్కరు వంద మందిలో ఒక్కరికైనా అది చేరుకోకపోతుందనే లక్ష్యంతో ఆయన ప్రతిరోజు ఆయనకున్న ఆయన చెప్పినట్టు ఇప్పటి వరకు మనకు మాటల్లో చెప్పాడు, ప్రతి మనిషికి ఇరవై నాలుగు గంటల్లో కనీసం నాలుగు గంటలైనా నేను ప్రజల కోసం పనిచేస్తానని ఆయన ఇప్పటి వరకు శ్రమిస్తున్నారు.
ప్రచారం.
అలాగే ఇంకొంచెం మనం లోపలికి వెళ్ళి ఆయన డిక్షనరీ ఏముందో అది కూడా పరిశీలిద్దాం.
Okay madam, thanks.